ఈరోజు అయితే ఒక చిన్న కాన్సెప్ట్ ఉంది. చేపలు పట్టాలా, చేపలు పట్టి కోసి మసాలా పూసి ఫ్రై చేయాలా, ఫ్రై చేసి తినాలా. ఆ కాన్సెప్ట్ ఈరోజు. ప్రస్తుతానికైతే చెరువుకి వెళ్తున్నాం. మీకు వెళ్ళే దారి చూపిస్తాను, ఓకేనా? బాయ్. ఇక్కడ ఉంది గుట్ట. పుతుక్కు జర జర పుతుక్కు జర జర మొత్తం చెరుకు తోట, చెరుకు తోటలో పోవాల్సి వస్తుంది. ఏమరా ఈ కర్మగా వచ్చారు ఈ కోసుకున్నాయంటే.
అరే ఏంట్రా ఇది?
ఏం మరి అటు మాల పోతే పిజ్జులు వచ్చి పడేస్తే చాలా పడుకునేది మాడి దొర దొర అంటా ఉంది.
యాక్షన్. బయట అడ్డంగా చేపలు కనపడాల.
అరే ఏంట్రా ఇది?
ఒకటి తినట్లేసుకో. పంత స్టార్ట్ చేసిండ్రు. బాగున్నావా? సూపర్.
ఆములు వచ్చి నాలుగు ఎత్తి వేసి మనిషికి ఒక భాగం వేయండి.
రెండు డైరీ మిల్క్ చాక్లెట్లు ఆడా చేపలు నైనా జా
అది మాదిరి అనుకుంటే అందరికీ రెండు రెండు వేస్తారు. రామనాయుడు వాళ్ళు మా అన్న అంటాడు, నేను మా అన్న అంటాను, ఇంకొక మా తమ్ముడు అంటారు, ఇంటికి ఇద్దరు వస్తారు. ఆములు వచ్చింది నాలుగు వేసి వేసేయి, నాలుగు ఎక్స్ట్రా వేసేసి కొంత ఒక భాగం వేసేయండి. నాకు తెలిసి మీ అయితే అది.
చాలేరా.
ఏం చేస్తున్నావు కొంత? ఇది వాట్సాప్లో వీడియో రికార్డ్ చేస్తున్నా. ఆ. ఉమ్. నేను ఈ బటన్ ప్రెస్ చేసి పెట్టుకో. ఆ, బాగా చూడు, స్కోప్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
బట్టలు
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నిన్ను కమెడియన్గా పెట్టుకోవాలి.
లేకపోతే మూతి పగల.
చూడు, మూతి పగల కొడుతుంది అంటే నేను. నా ఫేస్ కూడా బాగా పడాలా?
ఇది చూస్తే కదా.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
చీ చీ.
జై గణేష్ మహారాజ్.
ఆ.
मछली खा खानी है, एक है, तीन है, पीछे है। ఇలా స్లోగా తీయాలా అంటే అదనకూడదు.
సరేలే.
ఏమి లుంగి ఊడిపోయిందా? లుంగి ఊడిపోయిందా?
తినేనా?
సూపర్. ఆ మరి ఇవాళ.
తినేనా?
స్నానం అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంట్లోకి పోతున్నాను. సో రామ చూడు, ఫ్రెష్గా స్నానం చేసుకున్నాను. లుంగి కట్టుకో, ఫ్రీగా ఉంటుంది లుంగి కట్టుకుంటే. చేపలు అయితే చూద్దాం.
పోరా మళ్ళీ అది ఇది అనుకునేది.
ఫుల్గా ఉన్నాయి చేపలు. ఏం అమ్మేస్తావా?
లేకపోతే ఎందుకయ్యా ఈ వరకు మనం పెట్టుకుంటే మీ మేము ఆమెడైనా చెల్లింది మేము కూడా.
పో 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 పో. ఆ.
వాళ్ళు.